నీతో నాకు ఆ పనుంది. పార్ట్ 12 రచన మీనా కుమారి గారు. ఆకాంక్ష కళ్ళనీళ్ళతో అలానే చూస్తుంది. ఆమె భరించలేని బాధపడుతుంది. ఎందుకంటే ఆ మెడికల్ ట్రీట్మెంట్ బెడ్ ఆమెకున్న నొప్పి భాగాన్ని పట్టినట్లు ఉంచుతుంది. అక్కడ ఏదో చిన్న కదలిక అనిపిస్తుంది. అప్పుడు నర నరాల్లో నొప్పులు బాగా తెలుస్తున్నాయి. అనిరుద్ ప్రేమగా చూస్తూ ఉన్నాడు ఆకాంక్ష వైపు. డోర్ లాక్ చేశాడు. ఆకాంక్ష, డాక్టర్ గారు నీకు వేరే యూనిఫామ్ ఇచ్చారు. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితుల్లో ఆ యూనిఫామ్ని తప్పకుండా వేసుకోవాలి. అది నీకు వేసుకోవడం వీలు కాదు. నేను ఒక నర్స్ లాగా నీకు కొన్ని చేయక తప్పదు అంటున్న అనిరుద్ వైపు ఒక రకంగా చూసింది ఆకాంక్ష. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ స్టోరీ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి, స్కిప్ చేయకుండా చూడండి. డాక్టర్ గారికి కాల్ చేశాడు అనిరుద్. ఆకాంక్ష, మీకు ఫంక్షన్ హాల్లో జరిగిన యాక్సిడెంట్ వల్ల మీరు దొర్లి దొర్లి మెట్ల మీద పడడం వల్ల మీ నడుం దగ్గర కొన్ని పూసలు పక్కకు తప్పడం జరిగింది. అలా అయితే దానిని సరిచేసేవాళ్ళం వెంటనే. కానీ వెంటనే మీకు జరిగిన యాక్సిడెంట్ వల్ల శరీరం నలిగిపోయింది, నడుం బాగా నొక్కుకుపోయింది. అక్కడితో పక్కకు తప్పిన వెన్నుపూసలు ట్రీట్మెంట్ ద్వారా వెంటనే సరిచేయడానికి కుదరదు, సమయం పడుతుంది. కంగారు పడాల్సిన అవసరం మాత్రం లేదు అని చెబుతున్నారు డాక్టర్ గారు. డాక్టర్, మరి నేను ఎలా అని అడుగుతూ ఉన్నది ఆకాంక్ష బాధగా. మీరు ఆహారం కరెక్ట్గా తీసుకోవాలి. పడుకొని ఉండగానే మీ శరీరానికి ఒక రకమైన ఎక్సర్సైజ్ చేయించే బెడ్ తెప్పించారు. అంతేకాదు, దాని ద్వారా మీకు కొంత ట్రీట్మెంట్ రోజు అందుతూ ఉంటుంది. మీ హస్బెండ్ అనిరుద్ గారు మీ గురించి ఎంతో గొప్పగా ఆలోచించారు. నిమిషాల్లో అన్నీ కావలసినవి తెప్పించారు. మీ అదృష్టం కొన్ని విషయాలకు మీ భర్త కాబట్టి అనిరుద్ మీకు హెల్ప్ చేస్తారు. మీరు ఫీల్ అయితే అవసరం లేదు కదా అంటున్న డాక్టర్ మాటలు అలాగే వింటున్నది ఆకాంక్ష. ఇలా బెడ్ మీదే ఉండాలా అంటూ అడిగింది బాధగా. బెడ్ మీదే ఉండాలి, అన్నీ బెడ్ మీద జరగాలి, తప్పదు మీకు. తెప్పించిన బెడ్లోనే మీరు కిందకు దిగాల్సిన అవసరం లేని సౌకర్యాలు ఉన్నాయి. కాకపోతే అనిరుద్కి మీరు సహకరించాలి, భార్యాభర్తలు కాబట్టి ఇబ్బంది ఉండదు అంటున్న డాక్టర్ మాటలకు తల వంచుకుంది ఆకాంక్ష. ఏం జరిగిందో నాకసలు అని మనసులోనే అనుకుంటున్న ఆకాంక్ష మాటలు వింటున్న డాక్టర్ గారు, మీకు ఏమీ ప్రమాదం మాత్రం కాదు, కానీ మీరు రికవరీ అవ్వడానికి మీకు ఆపరేషన్ ద్వారా మీ లోపాలను తొలగించడానికి సమయం మాత్రం పడుతుంది. రేర్ కేసుల్లో ఆపరేషన్ అవసరం లేకుండా కూడా సెట్ అవుతుంది. మీకు ఒక మంచి సిస్టర్ని అనిరుద్కి ఇష్టమైతే పంపిస్తాను అని చెబుతున్నారు డాక్టర్ గారు. అలాగే డాక్టర్ గారు అంటూ బాధగా చెప్పింది ఆకాంక్ష. నిజానికి ఆమె శరీరంలోని బాధలు నరకం చూపిస్తున్నాయి. నాన్న, ఏమిటి పరిస్థితి అని బాధగా అనుకుంటూ ఉంది ఆకాంక్ష. ఆకాంక్ష చీర తొలగిస్తూ ఉన్నాడు అనిరుద్. ఆకాంక్ష కళ్ళల్లో బిడియము, బాధ, చెప్పలేని ఇబ్బంది, చెప్పలేక అలాగే దిగమింగుకుంటూ ఉంది. ఆకాంక్ష బ్లౌజ్ మీద చేతులు వేసిన అనిరుద్లో ఏ భావాలు లేకుండా స్వచ్ఛంగా చేస్తున్న అతని కళ్ళల్లోకి చూసింది ఆకాంక్ష. అంతలోనే అతని చేతులకు అడ్డు పెట్టిన తన చేతి కింద పసుపు కొమ్ము తగిలింది. నాకు ఎందుకే తాళి కట్టారా మీరు అన్నది ఆకాంక్ష. లేదు ఆకాంక్ష, ఈ జీవితంలో నాకు భార్య గల స్థానం ఎవరికైనా ఉంటే అది నీకే. మనస్ఫూర్తిగా నిన్ను నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను. నన్ను నీ భర్తగా నువ్వు ఆహ్వానించడానికి టైం పడుతుందని నాకు తెలుసు. కానీ ఆ సమయం భగవంతుడు ఈ విధంగా ఇస్తాడని నేను అనుకోలేదు. నేను ఆడవాళ్ళ శరీరాలతో సుఖపడిన వాడినే కాదు కాదు అనను. కానీ ప్రస్తుతానికి నువ్వు నాకు ఒక చిన్న పాపలా మాత్రమే కనిపిస్తున్నావు. దయచేసి అర్థం చేసుకో అంటూ మాటలు చెబుతూనే ఆమె బ్లౌజ్ హుక్స్లు తొలగిస్తూ ఉన్నాడు అనిరుద్. నిజానికి అద్భుతమైన ఆమె సౌందర్యం ఆ సమయంలో పసిపాపలాగానే కనిపించింది అనిరుద్ కళ్ళకు. ఏ భావాలు లేవు అతనిలో. అతని కళ్ళల్లోకి చూడలేక కళ్ళు క్లోజ్ చేసుకొని ఉన్నది ఆకాంక్ష. అవును, ఆకాంక్ష కళ్ళ మీద సున్నితంగా రెప్పలపై అలా తాకుతూ అతి సున్నితంగా స్పర్శించాడు అనిరుద్. బలవంతంగా మూసుకుంది కళ్ళు. తన శరీరం మొత్తం కూడా అతని కళ్ళ ముందు శిల్పంలా నిలిచింది. ఆకాంక్షకు బెడ్కి అమర్చిన బాడీ శుభ్రపరిచే మిషన్తో శుభ్రం చేసేశాడు. ఒక రకమైన టైట్గా ఉండే తొడుగులు తొడిగాడు ఆకాంక్షకు. ఆ సమయంలో ఆకాంక్ష గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఎంత కాదనుకున్నా మొట్టమొదటిసారిగా పురుషుడి చేతులు ఆమె శరీరాన్ని తాకుతూ ఉంటే ఆమెలో ఒక రకమైన భావాలు ఉదయిస్తూ అంతకు మించిన ఆమెలో కలుగుతున్న బాధకు అస్తమిస్తూ ఉన్నాయి. మంచాన్ని ఒక పక్కకు మోల్డ్ చేసి ఆకాంక్షకు ఒక రకమైన ఆయింట్మెంట్ అప్లై చేశాడు. ఆమె నడుం భాగాలకు ఎక్కడెక్కడ అప్లై చేయాలో ఆ ప్లేస్లో అంతవరకు క్లాత్ లేకుండా ఉన్నది ఆ తొడుగులు. లెఫ్ట్ సైడ్ తిప్పినప్పుడు ఆమె చాలా బాధపడిపోయింది. అనిరుద్ ఆకాంక్ష నుదుటి మీద చెయ్యితో రాస్తూ ఓర్చుకో ఆకాంక్ష ప్లీజ్ అని చెబుతూ చేస్తున్నాడు. అంత పర్ఫెక్ట్గా అమర్చాడు ఆ రోజుకి అనిరుద్. అలా ప్రతిరోజు తప్పదు, ఎంతకాలం పడుతుందో డాక్టర్ గారు కూడా వివరంగా చెప్పలేదు. మీకు అంత అవసరం ఏముంది, నన్ను పెళ్లి చేసుకొని మరీ నాకు ఈ సేవలు చేయాల్సిన పని ఏముంది అన్నది ఆకాంక్ష. నీతో నాకు ఆ పనుంది అంటూ నవ్వేశాడు అనిరుద్. ఒకప్పుడు అనిరుద్ మాట్లాడిన మాటకు ఇప్పటి పరిస్థితిని బట్టి అతను మాట్లాడిన మాటలలో ఎంతో మార్పు అతని స్వచ్ఛమైన మనసును తెలియజేస్తున్నాయి. అనిరుద్ నవ్విన నవ్వుకు ఒక రకంగా ఆకాంక్ష మనసు తేలికపడింది. స్త్రీని ఒక అవసరానికి వాడుకునే వస్తువులా చూసే అనిరుద్ ఈరోజు ఇలా ఉన్నాడు. అందుకు కారణం ఆకాంక్ష ఇచ్చిన జ్ఞానం. అందుకే ఆ జ్ఞానాన్ని కాపాడుకోవాలి. భార్యగా జీవితాంతం ఆమెను తన గుండెల్లో దాచుకుని మరీ కాపాడుకోవాలనుకుంటున్నాడు ఈనాడు అనిరుద్.
నిలువెత్తు ప్రేమకు నిదర్శనం. చెడ్డవాడు అనుకునే వారంతా చెడ్డవారు కాదు. అవకాశం లేక పరిస్థితులు బట్టి పెంపకాల వల్ల, రకరకాల విషయాల వల్ల, సమాజంలోని లోటుపాట్ల వల్ల అలా తయారవుతూ ఉంటారు. అటువంటి వారికి కూడా స్వచ్ఛమైన జ్ఞానం ప్రసాదించే వారు కానీ తగిలితే నిజమైన మంచివారి కంటే కూడా పూర్తి మంచివారిగా మారిపోతారు అన్న పెద్దవారి మాటలకు నిదర్శనం ఈనాడు అనిరుద్. అలారం మోగింది. అమ్మా నాన్న వచ్చినట్లున్నారు. వారి గదిలో అలారం, అది బయటకు రమ్మన్నట్లు ఆజ్ఞ అనుకున్నాడు అనిరుద్. బయటకొచ్చిన అనిరుద్ వైపు చూసి కోపంగా ఉన్నారు విక్రమార్క గారు, మధురిమ. డోర్ క్లోజ్ చేసి కిందకు వచ్చాడు అనిరుద్. అక్కడ ఉన్న ఆ కుర్చీలో కూర్చున్నాడు. పని మనిషిని పిలిచాడు. ప్రతిరోజు ఆకుకూర చేయాలి, వెజ్ సలాడ్ చేయాలి, ఇంకా బోన్ సూప్ చేయండి, టైం టు టైం ఆహారం ఇవ్వాలి ఆకాంక్షకు, ఒక నిమిషం అటు ఇటు అయినా ఊరుకోను అంటూ అనిరుద్ చాలా పవర్ఫుల్గా చెబుతున్నాడు పని వాళ్ళతో. ఇప్పుడు రెడీ చేస్తున్నాం సార్ అని చెప్పింది అక్కడ ఉన్న పనిపిల్ల. అనిరుద్కి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చున్నారు మధురిమ, విక్రమార్క గారు. అనిరుద్, మతి ఉండి చేస్తున్నావా నువ్వు ఈ పనులు అన్నారు విక్రమార్క గారు. ఎందుకు యాక్సిడెంట్ అయిన తర్వాత నాకు మతిపోయింది అని గాని మీకు అనుమానం వచ్చిందా ఏమిటి అన్నాడు అనిరుద్ పైకి చూస్తూ తన చేతిలో ఉన్న కీస్ తిప్పుతూ. ఎందుకంత కేర్లెస్గా ప్రవర్తిస్తున్నావు నువ్వు అన్నది మధురిమ. కేర్లెస్గా నేను ప్రవర్తిస్తున్నానా? ఓకే, మీకు అలా అనిపించిందా? యాక్సిడెంట్ జరిగిన తర్వాత కొడుకుకి ఎలా ఉంది అనుకోలేదు నా తల్లిదండ్రులు, దానిని కేర్లెస్ అంటారు కదూ అన్నాడు అనిరుద్. నేను స్టేట్స్కి వెళ్ళాను, వెంటనే రావడం ఎలా కుదురుతుంది అన్నది మధురిమ. స్పెషల్ ఫ్లైట్లో ఎంతలోకొస్తారు మీరు అన్నాడు అనిరుద్. ఎప్పుడూ నువ్వు నన్ను ఇలా ప్రశ్నించలేదు, కొత్తగా ఇప్పుడు కొత్త తెలివితేటలు వచ్చినట్లున్నాయి కదూ అంటూ డాబా మీద ఉన్న అనిరుద్ గది వైపు చూస్తూ ఒక రకంగా మాట్లాడింది మధురిమ. అలాంటిదేమీ లేదు అన్నాడు అనిరుద్. కనీసం మమ్మీ అని కూడా పిలవవు, ఎందుకు నీకు అంత పొగరు అన్నది మధురిమ చాలా సీరియస్గా. అందుకు సమాధానం నాకన్నా మీకే బాగా తెలుసు అన్నాడు అనిరుద్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఇదంతా అనవసరం, అసలు ఎందుకు నువ్వు ఆకాంక్షను పెళ్లి చేసుకుంటాను అని అనౌన్స్ చేసిన తర్వాత అటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు అని నీకు చెప్పాను. అయినా కూడా నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంటికి ఎలా తీసుకొచ్చావు? ఈ ప్రశ్నకు సమాధానం కావాలి అన్నారు విక్రమార్క. మీరు ఎంతోమంది ఇష్టమైన వాళ్ళను తెచ్చుకుంటూ ఉంటారు అదే బెడ్రూమ్లోకి, ఆ విషయం తెలుసు. సొసైటీ అలవాట్లు కొన్ని ఇలా ఉంటాయి అని చెబుతూ ఉంటారు. అలాగే నేను ఆకాంక్షను తీసుకొచ్చాను అన్నాడు అనిరుద్. దాన్ని తీసుకొచ్చి నువ్వు కొన్ని రోజులు వాడుకొని బయటకు విసిరేసినా ఎవరూ ఏమీ అనరు. కానీ పసుపు తాడు కట్టి ఎందుకు తీసుకొచ్చావు అన్నది మధురిమ. అదేం ప్రశ్న, పెళ్లి చేసుకున్నాను అన్నాడు అనిరుద్. నీ స్టేటస్ తెలుసా నీకు? నువ్వు ఏ వంశస్థుడివో తెలుసా అన్నారు విక్రమార్క గారు. అవన్నీ నాకనవసరం, నాకు నచ్చింది, నేను పెళ్లి చేసుకున్నాను. ఆకాంక్ష గోపాలరావు గారి అమ్మాయి. గోపాలరావు గారు సూసైడ్ చేసుకోవడానికి కారణాలు కొన్ని తెలిసాయి నాకు. ఆయన కూడా మనంత కాకపోయినా మనకు సంబంధించిన మనిషే కదూ. ఇందులో మీ పరువు ప్రతిష్టలు పోవడానికి ఏముంది అన్నాడు అనిరుద్ కోపంగా. నాన్సెన్స్, వ్యాపారంలో ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఎందరినో తొక్కుకుంటూ పోకపోతే ఈనాడు ఈ స్థాయిలో మనం ఉండలేము మిస్టర్ అనిరుద్. ఈ విక్రమార్క వంశానికి వారసుడిగా ఇంత పేరు, ఇంత ప్రతిష్ట, ఇంత గొప్ప జీవితాన్ని నువ్వు ఎలా అనుభవిస్తావు? అలా ఎంతోమంది బలి కారణంగానే మనం ఇలా నిలబడ్డాం. ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలిగా అన్నాడు విక్రమార్క వెటకారంగా నవ్వుతూ. కావచ్చు, కానీ తాతగారు ఆస్తులు మనవడికే సొంతం. ఈ ఇల్లు, కొన్ని ఆస్తులు తాతగారు సంపాదించినది, నాకు హక్కు ఉంది. నన్ను అనడానికి ఏ రూల్ లేదు. పైగా నేను మేజర్ని, ఒక మేజర్ని పెళ్లి చేసుకున్నా ఏ రకంగానూ ఇది తప్పు కాదు అన్నాడు అనిరుద్. నువ్వు నడుం ఫ్రాక్చర్ అయిన వాళ్లకు తగ్గ మంచాలు, వస్తువులు, కుర్చీలు ఇంకా ఏమో తెప్పించావన్నారు. ఎప్పటిదో రూమ్లో ఉన్న ఎంతో విలువైన మంచాన్ని బయటపడేసి అవన్నీ లోపల వేయించావని తెలిసింది. అంటే ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి అర్థమవుతుంది. వ్యర్థమైన వస్తువుని బయట విసిరి కొట్టక బెడ్రూమ్లోకి ఎలా తెచ్చుకున్నావు? పైగా దానికి సేవలు చేస్తున్నావు సిగ్గు లేకుండా అన్నది కోపంగా మధురిమ. మీ వయసుకు నేను గౌరవిస్తున్నాను, ఇక ఇంతకు మించి ఏమీ మాట్లాడవద్దు. నా భార్యని ఎవరూ అనడానికి లేదు. ఇది మా తాతగారు కట్టించిన ఇల్లు కాబట్టి ఇక్కడ పూర్తి హక్కులు నాకే ఉన్నాయి. అందువల్ల మీకు ఇబ్బంది అయితే అంటున్న కొడుకు వైపు చూసి బయటకి పొమ్మని చెప్తున్నావా అన్నది కోపంగా మధురిమ. అలా ఎవరూ చెప్పలేరు, కానీ మీకు ఇష్టమైన జీవితాన్ని మీరు స్వేచ్ఛగా జీవించగలిగిన వారు. అందుకు మీకేదైనా ఇబ్బంది కలుగుతుందేమో అని ముందు జాగ్రత్తగా చెబుతున్నాను అంటూ దుర్గా సూపు పైకి తీసుకురా, ఈ సమయంలో ఇవ్వాలి అమ్మగారికి చెప్పాను కదూ అంటూ పైకి వెళ్ళిపోయాడు అనిరుద్. కర్మ, ఇటువంటి కొడుకు ఎలా పుట్టాడో అర్థం కావడం లేదు అన్నది కోపంగా మధురిమ. విక్రమార్క, మధురిమ ఇద్దరూ కూడా కోపంతో రగిలిపోతూ ఉన్నారు. ఛీ, అలాగా మనిషిని తీసుకొచ్చి ఇంటి కోడలిగా తీసుకొచ్చాడు. అదీ కాక ఎందుకు పనికిరాని చెత్తని ఇంట్లో పెట్టి పూజిస్తూ ఉన్నాడు వెధవ. ఇటువంటి వాడికి హై సొసైటీ గురించి ఎలా అర్థమవుతుంది, బుద్ధి ఎలా వస్తుందో, ఏ మాట వినడు చిన్నప్పటి నుంచి అని తిడుతూ ఉన్నారు మధురిమ గారు. ఇంతలో ఫోన్ వచ్చింది మధురిమ గారికి. హాయ్, ఓకే, ఎక్కడ పార్టీ? తప్పకుండా. అవునా, అలాగే నేను లేకుండా జరగదులే ఫంక్షన్, తప్పకుండా కావలసిన ఏర్పాట్లను చేయిస్తాను, చిటికేస్తే చాలు అంటూ ఒక దర్పంగా నవ్వు నవ్వి అలాగే బయలుదేరుతాను శైలు, ఇంకొక గంటలో అని చెప్పింది మధురిమ. విక్రమార్క గారి ఫోన్ మోగింది. ఎవరు? 25 లక్షలు డ్రా చేశాడా అనిరుద్? ఓకే, నేను తెలుసుకుంటాను, వస్తున్నాను. వద్దు, వెయిట్ చేయమని చెప్పు, వచ్చేస్తున్నాను అని చెప్పి పైకి లేచారు విక్రమార్క. ఒకరికొకరు ఎవరి గదుల్లోకి వారు వెళ్ళిపోయారు. విక్రమార్క, మధురిమ ఎప్పుడూ అంతే, కాసేపు కూడా ఇంట్లో ఉండరు, ఎవరి ఎంజాయ్ వాళ్ళదే అని అనుకున్నారు పనివాళ్ళు. ఇంట్లో ఎంత గొడవ జరుగుతుందో అనుకున్నవారు ఆశ్చర్యపోతూ అనిరుద్ బాబు కూడా అటువంటి వాడే అని ఇన్నాళ్ళు అనుకున్నాం, కానీ చాలా మంచివాడు అనుకోవాలి అన్నది గౌరీ. అవును, ఎప్పుడూ చాలా మూర్ఖత్వంగా ఉండేవాడు, కానీ ఇప్పుడు చూస్తుంటే ఎంతో మంచివారు. ఆ తల్లిదండ్రుల బుద్ధులు పడలేదు అనిపిస్తోంది అని అక్కడ ఉన్న నలుగురు అనుకున్నారు. అనిరుద్ ఆకాంక్షకు సలాడ్ తినిపిస్తూ ఉన్నాడు. ఇటువంటివి నాకు ఇష్టం ఉండదు అంటూ ఒక రకంగా ముఖం పెట్టుకొని పైకనలేక బాధపడుతూ బలవంతంగా తింటున్న ఆకాంక్ష వైపు చూసి నవ్వేశాడు అనిరుద్. ఏంటి నా ముఖం బాగోలేదా? నీకు నచ్చకపోతే చెప్పు, మాస్క్ పెట్టుకుంటాను. అంతేకాని కలుప పువ్వు లాంటి నీ ముఖం అలా ముడుచుకోవద్దు సుమా అని నవ్వుతూ చెప్పాడు అనిరుద్. అతని కళ్ళల్లో ప్రేమ, అతని చేతుల్లో ఆప్యాయత, అతని మాటల్లో మమకారం అన్నీ తెలుస్తున్నాయి ఆకాంక్షకు. మీకు ఇబ్బంది పెడుతున్నానేమో అనిపిస్తుంది అన్నది ఆకాంక్ష. ఇబ్బంది అని ఎలా అనుకుంటున్నావు ఆకాంక్ష? నువ్వెప్పుడైతే నా మనిషివి అనుకున్నానో, ఎప్పుడైతే నువ్వు నా భార్యవి అయిపోయావో, నీ ఇబ్బందులు ఈ బాధ్యతలు నావి కూడా అయ్యాయి. ఒకవేళ నాకు ఏదైనా ఇబ్బంది వస్తే నీకేమీ తెలియదంటావా? పెళ్లి విలువలు నాకెంత బాగా చెప్పావు. ఒకరోజు ఆ మాటలు నాకు ఇప్పటికీ చెవుల్లో మ్రోగుతూనే ఉన్నాయి అంటున్న అనిరుద్ కొన్ని రోజుల క్రితం సంఘటనను గుర్తు చేసుకున్నాడు. ఆ రోజు ఆఫీస్లో సంభాషణ, పెళ్ళి పెళ్ళి అని వెంపర్లాడుతున్నారు, పెళ్లి చేసుకుంటే ఎంజాయ్ చేయవచ్చా ఆడ మగ కలిసి అన్నాడు అనిరుద్ తన కుర్చీలో కూర్చొని కళ్ళజోడులో నుండి ఆకాంక్ష అందాలను చూస్తూ. మౌనంగా ఉండిపోయింది ఆకాంక్ష. గులాబీ రంగు చీరలో ఎంతో ముద్దొస్తున్నావు. నిజం చెప్పాలంటే ఇంకొకరైతే ఎప్పుడో నా సొంతం చేసుకునేవాడిని. డబ్బుకి లొంగదు, ఉద్యోగం పెద్దది ఇస్తానన్నా, ఇంకా మరేదైనా విలువైన ఆభరణాలు ఇస్తాను అన్నా, కనీసం లక్షలు ఖరీదు చేసే స్థలం రాసిస్తానన్నా కూడా లొంగని మనస్తత్వం ఉన్న ఆకాంక్ష వైపు ఒక రకంగా బతకడం చేతకాని మూర్ఖురాలు అన్నట్లు చూశాడు అనిరుద్. పెళ్లి మీద పెళ్లి చేసుకుంటూ ఉంటే ఎవరికైనా సంతోషాన్ని కల్పిస్తావా అంటూ ఎగతాళిగా అడిగాడు అనిరుద్. పెళ్ళనేది మనస వాచ కర్మన ఒక్కరితోనే జరుగుతుంది. ఆ ఒక్కరు ఆ గుండెల్లో గుండె బదులుగా నిలిచిపోతారు. ఆ గుండె ప్రేమతో కొట్టుకుంటే ఆనందం, మరింకేదో ఉద్దేశంతో కొట్టుకుంటే గుండెల్లో దడ, తట్టుకోలేకపోతే గుండె నొప్పి ఖాయం అంటున్న ఆకాంక్ష వైపు చూసి చెప్పిన ఉదాహరణ సింపుల్గా అనిపించినా అర్థం చేసుకుంటే ఎన్నో అంతులేని ప్రశ్నలకు సమాధానంగా నిలిచిందనుకున్నాడు అనిరుద్. అంటే తాళి కట్టినవాడు గుండెతో సమానమా అన్నాడు అనిరుద్ వెటకారంగా. అవును, మనసు మనసుతో కలిసి ఇరువురి గుండె చప్పుళ్ళు ఏకమవుతాయి. ఒకరి కనిపించినప్పుడు మరొకరికి గుండెలయ కదిలినట్టు ఉంటుంది. ఆ బంధం అదే ఇరువురికి అనుబంధం అని తెలుస్తుంది.
అటువంటి మనసుతో ముడిపడితే ఆ జీవితం నూరేళ్ళు స్వర్గం అన్నది ఆ రోజు ఆకాంక్ష. అవును ఆకాంక్ష, కళ్ళ ముందు ఆమె తల్లిదండ్రులు అంత ప్రేమగా ఉండేవారు. అందుకే భార్యాభర్తల బంధానికి ఎంతో విలువ ఇస్తుంది ఆకాంక్ష. విలువ లేని ఈ శరీర సుఖాలు వ్యామోహమే కానీ ప్రేమ కాదు. ప్రేమ లేని కోరిక మోహమే కానీ అందులో ఏమీ మిగలదు. మోహం తీరగానే సున్నా మిగులుతుంది. అదే ప్రేమతో ముడివేసుకున్న బంధం ఇద్దరి ప్రేమకు అనుబంధంగా నిలిచిపోతుంది. ఆ ప్రేమ బంధంలో విలువైన సంబంధాలు ఏర్పడతాయి. ఆ ప్రేమ నిలబెట్టుకుంటే జీవితకాలం అదే స్వర్గం అనిపిస్తుంది అంటూ ఆ రోజు ఆకాంక్ష చెప్పిన మాటలు అప్పటికప్పుడే అన్నీ అర్థం కాకపోయినా ఆలోచించిన తర్వాత అనిరుద్కి అన్నీ అర్థమయ్యాయి. తన తల్లిదండ్రుల వ్యవహారం కళ్ళతో చూసిన అనిరుద్కి భార్యాభర్తల బంధం మీద విలువ తెలియలేదు. ఆకాంక్ష నోటి వెంట వచ్చిన ప్రతి మాటకు ఎంతో ఆశ్చర్యం కలిగింది అనిరుద్కి. ఇవన్నీ నీకు ఎలా తెలుస్తాయి అని నీకు పెళ్లి కాలేదుగా అంటూ ఒక రకంగా అడిగాడు అనిరుద్. ప్రేమమూర్తులు నా తల్లిదండ్రులు, వారి ప్రేమ వారి జీవితం తెలిసిన నాకు ఇక ప్రేమ గురించి తెలియకపోవడానికి ఏముంది? ఆ ప్రేమమూర్తులకు బిడ్డ జన్మించిన నాకు వారి బంధం విలువ తెలుసు, ప్రేమ విలువ తెలుసు, భార్యాభర్తల బంధానికి ఉన్న విలువలు తెలుసు అన్నది నవ్వుతూ ఆకాంక్ష. ఆనాడు ఆకాంక్ష చెప్పిన మాటలు గుర్తు చేసిన అనిరుద్ వైపు ఆశ్చర్యంగా చూసింది ఆకాంక్ష. విననట్టు కేర్లెస్గా ఒక రకంగా ఉన్న అనిరుద్ ఇంత లోతుగా ఆ విషయాలను గుర్తుపెట్టుకుంటాడు అనుకోలేదు. అందుకే ఆ చర్యను ఆనందంతో ఆమె కళ్ళల్లో అందమైన కన్నీటి ముత్యాలు మెరిశాయి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.